ఎన్నిసార్లు చూడాలన్నా కూడా చూడాలనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ అండి. సేమ్ మనకి Malaysia లో ఉన్న బటు కేవ్స్ దగ్గర రిప్లేస్మెంట్ ఇది. అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చాలా మిగతా టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఊటీలో ఈ సెకండ్ డే. నేనైతే మొదట ఈ సైట్ సీయింగ్కి వెళ్ళే ముందు మురుగన్ దేవాలయంకి వద్దాం అనుకున్నాను. ఇక్కడ ఊటీలో most famous temple Murugan temple. So Murugan temple అనేది మనకి ఎల్క్ హిల్ ఊటీ దగ్గర అయితే సిచ్యువేట్ అయి ఉంది. నేను ఆటో మీద అయితే వచ్చానండి. చాలా మనకు చూడడానికి 3-4 కిలోమీటర్స్ ఉంది, కానీ అంత హిల్ హిల్ ఎల్క్ హిల్ అంటారు దీన్ని. సో ఈ ఆటో చాలా కష్టపడితే వచ్చిందండి. ఎల్క్ హిల్ మీద వెళ్ళి 4 కిలోమీటర్స్ ఉన్నాయి, కానీ 4 కిలోమీటర్స్ ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. సో నేనైతే 150 రూపాయలు అన్నారు ఒక పక్క, 200-300 అన్నారు. సో కాకపోతే నేనైతే 250 రూపాయలు పిక్ అండ్ డ్రాప్ మాట్లాడుకున్నాను. ఇది మనకి దేవస్థానం ఎంట్రన్స్. ఇది అద్భుతం అండి. నేను ఇంకా ఊటీ వచ్చి దేవాలయంకి వెళ్ళలేదు అనుకున్నాను. చూడండి, బ్యూటిఫుల్. చక్కగా అయితే దేవస్థానాన్ని దేవుడిని దర్శించుకొని వినాయక స్వామి. సో మొదట టెంపుల్ అనేది అన్నయ్య వినాయకుడితో మొదలయ్యి తర్వాత అది కూడా మనకు కనిపిస్తుంది కదా, సుబ్రహ్మణ్య స్వామి. మురుగన్ అంటే ఇంకెవరు కాదండి, సుబ్రహ్మణ్య స్వామి అని. చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి ఈరోజు వేరే సైట్ సీయింగ్ ఉంది, కునారు, అది కూడా వెళ్ళాలి. ఎంత టెంపుల్ ఎంట్రన్స్ని మేబీ చూడండి, డెన్స్ ఫారెస్ట్ అండి. ఫారెస్ట్ మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంది. So maybe I'm the first visitor of this temple. ఎందుకంటే కరెక్ట్గా 8 అయింది, 8 గంటలకల్లా వచ్చేసాను, మిస్ అవ్వకూడదని చెప్పేసి. సో ఈ టెంపుల్ అనేది మనకి ఎల్క్ హిల్ దగ్గర నందిమేడు అనే ఏరియా దగ్గర అయితే లొకేట్ అయి ఉంది. ఇది మనకి ఊటీ మెయిన్ బస్ స్టాండ్ నుండి అయితే సుమారు 4 కిలోమీటర్స్. అద్భుతంగా ఉందండి మురుగన్ స్వామి. ఇది మనకి 40 feet height, very beautiful. So దేవుడి చుట్టుపక్కల చాలా డేటీస్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది 40 ఫీట్ అండి. సేమ్ మనకి Malaysia లో బటు కేవ్స్ దగ్గర ఉన్న Murugan temple same as it is replica ఇది. చాలా బ్యూటిఫుల్. స్వర్ణాక్షర భయనారంట.
సో మనకి ప్రతి దేవాలయంలో కూడా నవగ్రహాలు అనేవి కామను. ఇవన్నీ నవగ్రహాలు. ఇదిగోండి ప్లూటో. నవగ్రహాలు అంటే మనకి ప్లానటరీ గాడ్స్ ఇవందరూ. బా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. Very beautiful. మొత్తం డెన్స్ ఫారెస్ట్ మధ్యలో ఈ స్టాచ్యూ అనేది నిర్మించడం అయితే జరిగిందండి. ఎన్నిసార్లు చూడాలన్నా కూడా చూడాలనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ అండి. సేమ్ మనకి Malaysia లో ఉన్న బటు కేవ్స్ రిప్లేస్మెంట్ ఇది. అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చాలా మిగతా టెంపుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో మనకి తాయిపుసాం అనే రిలీజియస్ ఫెస్టివల్ అయితే in the month of January, February ఇక్కడ చాలా ఘనంగా జరుగుతుంది. పాలు నైవేద్యం అన్నీ పాలతో అభిషేకం చేస్తూ దేవుడికి నైవేద్యం సమర్పించి పువ్వులు, మనకి సుబ్రహ్మణ్య స్వామికి నెమళ్ళు అంటే ఇష్టం కదా, సో నెమళ్ళు పంజిమలతోని దేవుడికైతే ప్రే చేపిస్తుంటారు. బ్యూటిఫుల్. నెమలి పంజిమల్ని మనం కావాడి అంటారు, feathers of peacock. So kavadi atam అనేది కూడా major event that's celebrated in Murugan temple near Ooty. So తల్లి, సో టెంపుల్ బయట అయితే మనకి ఇదిగోండి శివయ్య అయితే ఉన్నాడు. ఫైనలీ శివయ్యని కలిశాను. బ్యూటిఫుల్. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చక్కగా అందరూ వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఇవేనండి మనకి మురుగన్ విశేషాలు. ఇదిగోండి ఆటో అతను ఇతను ఉన్నాడు కదా, ఇతను నాకు చక్కగా డ్రాప్ చేశాడు, మళ్ళీ పికప్ అండ్ డ్రాప్. సో మురుగన్ టెంపుల్ దగ్గర నుండి అయితే నేనైతే ఆటో వాడు చక్కగా నాకు ఇక్కడికైతే ఊటీ బస్ స్టాండ్కి అయితే దించేశాడండి. టెంపుల్ అయితే నేను అక్కడ మాట్లాడడానికి అవ్వలేదు ఎక్కువసేపు, ఎందుకంటే అతను ఆల్రెడీ అన్నారు నేను 250 అయితే తీసుకుంటున్నాను కానీ ఓన్లీ 10 మినిట్స్ అయితే ఆపుతానని. చాలా మంచి ఆయన అండి. చక్కగా నాకు ఏటీఎం డబ్బులు లేవంటే మళ్ళీ ఏటీఎం దగ్గర కూడా వచ్చి దించారు. సో తమిళనాడులో కూడా మంచి వాళ్ళు, ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఉన్నారు. సో మంచిగా కనిపించే వాళ్ళని మంచిగానే చూపిస్తాను నేను. నాకు మరి ఇరిటేట్ చేస్తే మరి నిన్న ఇన్సిడెంట్ అయితే నాకైతే నచ్చలేదు. సో నాకు ఖచ్చితంగా తెలుసు అలా ఆంధ్ర వాళ్ళని, ఎందుకంటే చక్కగా తెలుగు మాట్లాడారు. ఒక ఆంధ్ర వాడై ఉండి నాకు ఒక ఊరికాని ఊరు వచ్చాక నన్ను కావాలని టార్గెట్ చేసి కొట్టారు. సో నేనైతే ఎప్పటికీ మర్చిపోను.
సో బట్ మురుగన్ దేవాలయం అనేది అద్భుతంగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 40 ఫీట్ స్టాచ్యూ అది మనకి సుబ్రహ్మణ్య స్వామిది. సో కావాడం అనే ఈవెంట్ కూడా అక్కడ ఎక్కువ జరుగుతుంది. సో చాలా అద్భుతంగా ఉంది. చక్కగా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా వచ్చి అందరూ దర్శించుకొని చక్కగా అయితే వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేస్తూ ఆ సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ అయితే ఫోటో తీసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ బ్లాగ్ అయితే చేయలేదు. సో సరదాగా కాదు, దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, శివయ్య దగ్గరికి. సో శివయ్య దగ్గరికి వెళ్ళాను, శివయ్య కొడుకు దగ్గరికి వెళ్ళాను. మనకి పార్వతీదేవి కనిపించలేదు, కానీ నాకు గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి, నెక్స్ట్ శివయ్య అయితే కనిపించారు. So stay tuned for other updates. అంటే నేను సైట్ సీయింగ్కి వెళ్తున్నాను ఈరోజు కూడా, అది కూడా మొత్తం ఎంటైర్ సైట్ సీయింగ్ అంతా ఒకే బ్లాగ్లో పెట్టేస్తాను. మీరు ఈసారి వచ్చేటప్పుడు చక్కగా ఈ రెండు ఫస్ట్ 1 డే 1 డే 2లో 2 రోజుల్లో మీరు ఊటీ ప్రయాణం అయితే ప్లాన్ అయితే పూర్తి అయిపోతుంది. So stay tuned for other updates అండి.